బీజేపీ ప్రభుత్వం దళితుల సాధికారత కోసం కేటాయించిన బడ్జెట్ ను పునర్ సమీక్షించాలని ప్రైవేటీకరణ చేసిన ప్రభుత్వ రంగ సంస్థలలో దళితులకు రిజర్వేషన్లు కల్పించాలని కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి ఆరూరి కుమార్ డిమాండ్ చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వరంగల్ పెట్రోల్ పంప్ జంక్షన్ లో దళితుల పట్ల కేంద్ర బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్న తీరుకు నిరసనగా దళిత సంఘాలు కేవీపీఎస్ ఎస్ డిపిఎఫ్ టి నాయకుల ఆధ్వర్యంలో నిరసన ధర్నా చేపట్టామని తెలిపారు బీజేపీ ప్రభుత్వం దళితల సాధికారత కోసం కేటాయించిన పునః సమీక్షించాలని ప్రైవేటీకరణ చేసిన ప్రభుత్వ రంగ సంస్థలలో దళితులకు రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేశారు

పునర్సమీక్షించాలని గత పదేళ్ళుగా బీజేపీ బీజేపీ ప్రభుత్వ ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి నిధులు దళితుల యొక్క సాధికారత అభివృద్ధి పక్షాన కేటాయింపులే తప్ప ఎక్కడ ఖర్చు చేసినట్టు లేదు కనుక ఏదైతే మొత్తం దళితులకు దేశవ్యాప్తంగా పదహారు పాయింట్ రెండు శాతం కేటాయింపులు అయితే కేటాయిస్తున్నారు కానీ అందులో ఖర్చు చేయడానికి మొత్తంగా పదేళ్లుగా చూస్తే కేవలం మూడు పాయింట్ రెండు వరకే ఇలా ఖర్చు చేయడం అనేది జరుగుతోంది మరి ఈ బీజేపీ దళితుల పట్ల నిర్లక్ష్య వైఖరి ఏర్మాడుతున్నదనే దానికి ఈ బడ్జెట్ కేటాయింపులు ఖర్చు చేయడాలు అనేది స్పష్టమవుతూ ఉన్నాయి అదేవిధంగా ఏదైతే ప్రభుత్వ సెక్టార్లు అంతా ప్రైవేటీకరించడం ఆ ప్రైవేటీకరించడంలో రిజర్వేషన్లు కొనసాగించడం లేకపోవడం ద్వారా దళితులకు ఎక్కడా ఉద్య విద్యా ఉద్యోగ అవకాశాలు అనేటివి కొనసాగడం లేదు ఇప్పటికే ప్రైవేట్ సంస్థలు ఉద్యోగ అవకాశాలు రాకుండా చేయడం అందులో కూడా ప్రైవేట్లలో కూడా ఈ దళితులకు అవకాశాలు ఇవ్వకుండా ప్రమోషన్లు ఇవ్వకుండా ఇప్పటికే తాత్సహం చేస్తున్న పరిస్థితి దేశవ్యాప్తంగా కొనసాగుతోంది ఇప్పటికీ దాదాపు ఒక లక్ష ఒక ఒక లక్ష అరవై మూడు వేల కోట్లు అని చెప్పేసి కేటాయింపులు కేటాయింపులు అయితే పెడుతున్నారు కానీ ఖర్చు మాత్రం చేయడం లేదు కాబట్టి తక్షణమే ఈ దళితుల సాధికారిత రావడం కోసం చేస్తున్నటువంటి వాటిని పునర్సమీక్షించి దళితుల అభ్యున్నతి కోసం అభివృద్ధి కోసం ఈ బడ్జెట్ను పునర్సమీక్షించాలని చెప్పేసి ఈరోజు కేబిబిఎస్ డిహెచ్పిఎస్ డిబిఎఫ్ అదేవిధంగా ఏఐఎఫ్ బీకేఎం ఇంకా అన్ని దళిత ప్రజా సంఘాలన్నీ కలిపి ఈరోజు దేశవ్యాప్తమైనటువంటి నిరసన కార్యక్రమాలకు పిపునివ్వడం జరిగింది ఈ కేంద్ర ప్రభుత్వం తక్షణ స్పందించి సమీక్షించకపోతే ఇది మరో రకమైన దేశవ్యాప్త ఉద్యమంగా మలసడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం నా పేరు అరూరి కుమార్ నేను కులవక్ష వ్యతిరేక పోరాట సంఘం వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శి